వరుణో ధ్రువంతేనో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ ముహూర్తకాలే సుముహూర్తోస్తు. అయం ముహూర్త సుముహూర్తోస్తు. తదేవ లగ్నం తదేవ తారాబలం.
చప్పట్లు కొట్టారు అందరూ. గారు ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు. చప్పట్లు.
ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, అదేవిధంగా వీడీసీ సభ్యులకు మరిగా ఎన్నికై మరి మీ గ్రామానికి రావడము, మీ గ్రామంలో గ్రామ పంచాయతీ ఆఫీసును ఇనాగ్రేట్ చేసుకోవడము, మరి ఇక్కడ మన రాజ్యాంగ రచయిత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఇక్కడ ఈ గ్రామ పంచాయతీని మనము ఇనాగ్రేషన్ చేసుకోవడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మీ శాస్త్రీనగర్ గ్రామ పెద్దలకు, ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా, ముఖ్యంగా దత్తు గారికి, అనుచరుల బృందం అందరికీ నేను ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎన్నికల సమయంలో మన కాన్స్టిట్యున్సీ చాలా పెద్దది. మరి టికెట్ నాకు ఒక నెల రోజులు, ఇరవై ఐదు రోజులు ముందు వచ్చింది. మరి తిరగడం చాలా ఇబ్బంది అయిపోయి మరి ప్రచార కార్యక్రమం అయిపోయినాక కూడా లాస్ట్ డే నాడు మరి మిమ్మల్ని వచ్చి కలిసి ఒక ఓటు అడుగుదామని చెప్పి మిమ్మల్ని గెలిపించాల్సిందిగా కోరుదామని వస్తే ఆ రోజు కూడా మరి అదృష్టం అని అనుకోవాలా ఏమనుకోవాలి కానీ మరి మీ ఊరికి రాగానే ఆ వర్షం వచ్చింది. వర్షం వచ్చి ఆ వర్షం కూడా ఎంత ఎక్కువ ఉందంటే చాలా విపరీతమైన గాలి దుమానము. పాపం ఆ వర్షంలో ఎంతమందితో మేము మాట్లాడినో అసలు వాళ్ళతో ఏం మాట్లాడినా నాకు కూడా కరెక్ట్ గుర్తులేదు. కానీ ఒకటి మాత్రం నిజం, మేము ఆ రోజు చెప్పినాం, పది సంవత్సరాలు తెలంగాణ వచ్చి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అన్ని అన్ని అప్లికేషన్ ఒక వంద అప్లికేషన్ వచ్చినాయి. దీంట్లో ఎవరు కూడా అన్ని మెజారిటీ ఏమున్నాయంటే రెండే రెండు, మాకు ఇళ్ళ స్థలం లేదు, ఇండ్లు లేవు, లేకుంటే భూములు మాకు కబ్జా గురైనాను, లేకుంటే ఇంకా భూములు పట్టాలు మాకు ఇచ్చిన భూములు మాకు వస్తలేవు, పట్టాలు వస్తలేవు అని ఈ మూడే అంశాలు ఉన్నాయి.
ఒక మహిళా సోదరి మాత్రం మహిళా భవన్ కావాలని కోరింది. అంటే ఇక్కడ ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి పది సంవత్సరాల నుండి. ఆ రోజు మేము మీ దగ్గరికి రా వచ్చి మరి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిండ్రు, మరి పది సంవత్సరాలు మనం టీఆర్ఎస్ చూసినప్పుడు టీఆర్ఎస్ తెలంగాణ నష్టపోతుంది, మరి కాంగ్రెస్ పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను మీ ప్రాంత వాసిగా, జలాల్పూర్ వాసిగా మరి మీ ముందర నేను ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా అప్పుడు నిలబడ్డాను, మరి నాకు ఒక అవకాశం ఏంటి ఒక డాక్టర్గా, ఒక ఉద్యమకారుడుగా అని చెప్పినప్పుడు మరి నేను మీకు అందరు కూడా కలవకపోయినా కానీ నాకు ఓట్లు వేసి నన్ను గెలిపించినందుకు మీ అందరు కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మీ అందరి అభిమానంతో దయతోని మరి అలా నేను గెలిచిన నాతో పాటు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మా మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. అయిన తర్వాత మీకు అందరు కూడా తెలుసు, ఏడో తారీఖు నాడు మరి సోనియా గాంధీ గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలో లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకము ఈ ఆరు గ్యారంటీల మీద పెట్టడం జరిగింది. ఆ రోజు మేము చెప్పినాం, వంద రోజులలో మేము ఆరు గ్యారంటీలు అమలు పరుస్తాం, ఇది సోనియా గాంధీ గారి మాట అని చెప్పినాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద నిలబడుతుంది, సో తెలంగాణ ఇచ్చింది, స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ కాబట్టి మీరందరూ కూడా నమ్మిండ్రు. నమ్మిన విధంగానే మరి వాళ్ళ అధికారం రాగానే మొట్టమొదటి సంతకం ఆరు గ్యారంటీ మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా రెండు రోజులకే మరి తొమ్మిదవ తారీఖు నాడు డిసెంబర్ సోనియా గాంధీ గారి బర్త్డే రోజు రెండు గ్యారంటీ పథకాలు అమలు పరచడం కూడా జరిగింది. అదే ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరు మన్నది కూడా బస్సు ఫ్రీ అని, మరి ఎక్కడ పోయినా కానీ బస్సు ఫ్రీ అని చెప్పినాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా పది లక్షలకు పెంచినాం. ఈ గ్రామస్తులు అనొచ్చు ఆ మహిళలే మా ఊరికి బస్సు వేస్తారని. సరే, మీ ఊరికి బస్సు లేకపోవచ్చు, మీ ఇక్కడ రోడ్డుకు పోయినా లేకుంటే నిజామాబాద్ అయినా హైదరాబాద్ కానీ భద్రాచలం కానీ మీ పిల్లల దగ్గర కానీ ఎక్కడ పోయినా మీకు బస్సు ఫ్రీ ఉంది. మీ గ్రామాన్ని కూడా బస్సు వేసి ఏర్పాటు చేస్తాం. అది కూడా ఇవాళ కొంచెం టైం ఇవ్వండి, తప్పకుండా చేస్తాం. అంటే నేను ఏమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు పరిచి తీరుతుంది. రెండు రోజులకే రెండు పథకాలు అమలు పరిచినాం. దాని తర్వాత మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ నుండి ఆరో తారీఖు వరకు ప్రజాపాలన పేరు మీద అభయహస్తంలో ఉన్నటువంటి ఆరు గ్యారంటీల కొరకు మీ దగ్గర అప్లికేషన్స్ కూడా అధికారులనే మీ దగ్గరికి పంపించి, మీరు ఎంఆర్ఓ ఆఫీస్కో ఇంకా ఎండి ఆఫీస్కో పోయి అధికారుల దగ్గర పోయి లైన్లు కట్టకుండా మరి మీ దగ్గరికి అధికారులు వారం రోజులు ఎనిమిది రోజులు పంపించి మీ అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఇవాళ కంప్యూటరీకరణ జరుగుతున్నది, డేటా ఎంటర్ అవుతుంది. త్వరలోనే మీ దగ్గర కూడా అధికారులు కూడా మళ్ళీ సర్వే కొరకు వస్తారు. తప్పకుండా నేను చెప్తాను, వెనుక ముందు ఇక్కడ ఎవరైతే ఇల్లు లేవని అన్నారో వాళ్ళందరూ కూడా ఇల్లు ఇప్పిస్తాం. ఎవరైతే జాగా లేవన్నారో వాళ్ళు ఖచ్చితంగా వంద గజాల జాగా ఇప్పిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఎక్కడైతే భూములు కబ్జాకు గురయ్యాయో అవన్నీ కూడా మళ్ళీ రీసర్వే చేయించి ఖచ్చితంగా మీ భూములు మీకు ఇప్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళా సోదరులు చాలా మంది కనబడుతుండ్రు, వీళ్ళందరూ కూడా కూర్చోవడానికి మరొక బిల్డింగ్ లేదంటున్నారు. తప్పకుండా ఈ ఈ సంవత్సరమా మళ్ళా సంవత్సరమా కానీ తప్పకుండా మహిళా భవన్ కూడా ఈ గ్రామంలో నిర్మిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు పదిహేను పరిపాలన చేసి ఒక ఇల్లు ఇవ్వకుండా, ఒక జాగ ఇవ్వకుండా, ఇచ్చిన జాగాలు గుంజుకొని ఒక పిల్లగానికి ఉద్యోగం ఇవ్వకుండా ఎలా మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాట తప్పింది, చెప్పిన హామీలు చేస్తలేదనే మాట మాట్లాడుతారు. అయ్యా, ఇవాళకి యాభై రెండు రోజులు మాత్రమే అయింది మేము అధికారంలోకి వచ్చి. పది సంవత్సరాలు కేసీఆర్ కుటుంబం మొత్తం తెలంగాణను దోచుకొని ఇవాళ కాళేశ్వరం మూడు సంవత్సరాలకే మునిగిపోతుంది, కుంగిపోతుంది. ఒక బంగ్లా కడితే వంద సంవత్సరాలు ఉంటుంది, ఒక ప్రాజెక్టు కడితే వంద సంవత్సరాలు. ప్రాజెక్టు కట్టింది లేదా కాంగ్రెస్ పార్టీ? నాగార్జున సాగర్ కట్టలే, నిజాం సాగర్ కట్టలే, మన పోచంపాడు కట్టలే. వంద సంవత్సరాల కొరకు కట్టినటువంటి పార్టీ వాళ్ళ మూడేళ్లలో కుంగిపోయి మరి పంపులు కాలిపోయి మిషన్ భగీరథ నీళ్లు రాక ప్రజలు ఆర్ఓ ప్లాంట్లు నీళ్లు తాగుతూ ఉంటే ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం అవినీతిమయమై తెలంగాణ దోచుకొని ఇలా మేము తెలంగాణ అప్పుల పాలైందే బాబు అంటే వీళ్ళు పథకాలు ఎగ్గొట్టడానికి మాట్లాడుతున్నారు అంటా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పు చేసి పప్పు కూడా తిన్నారు. వాళ్ళు సంపదను సృష్టించలే, ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చలే. ఆ కట్టిన రెండు ప్రాజెక్టులు రెండు కూడా ఫెయిల్ అయినాయి. మిషన్ భగీరథ మునిగిపోయింది, నీళ్ళు వస్తలేవు, మిషన్ కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయింది. కాబట్టి అవినీతి జరిగింది, తీసుకొచ్చి రాజుల పైసా రాళ్ల పాలు చేసినట్టు ఇవాళ ప్రజల పైసా గంగపాలు చేసిండ్రు అని చెప్పి మాత్రమే మేము ఆరోపిస్తున్నాం. కానీ తెలంగాణ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవనో లేకుంటే ఇవి మీకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేమోనో కాదు. ఇవాళ కేసీఆర్ గారు, కేసీఆర్ మాట్లాడుతున్నాడు, కేటీఆర్ కాంగ్రెస్ వాళ్ళు నమ్మకండి, కాంగ్రెస్ వాళ్ళు చార్సో బీస్ అంట. మా ముఖ్యమంత్రి, మన తెలంగాణ ముఖ్యమంత్రి పట్టుకొని కాలు గోటికి వనికలు అంట. అంటే ఎంత కావరం ప్రజలు మీరంతా బుద్ధి చెప్పి ఆల్రెడీ ఓడగొట్టి ఇంట్లో ఓడబెట్టిరు. ఒకరైనా కాలు ఇంట్లో అన్నాడు, ఒకరు జ్వరం వచ్చి ఇంట్లో అన్నాడు. ఇవాళ ఇంకా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు కాలి గోరుతో సమానం అంటే ఎంత అంటే కాళ్ళు నెత్తికెక్కినాయి అన్నట్టు, అంతే కదా. మరి అంటే ఓపిక లేదా? ప్రజలు పదేళ్ళు ఆగిర్రు, కాంగ్రెస్ పార్టీ మేము పదేళ్ళు ఆగినాం, మీరు ఏం చేస్తారని చూసినాం. ఇవాళ యాభై రోజులకే అధికారం కోల్పోయిందని మతి స్థిమితం ఖరాబ్ అయిందా లేకుంటే ఇంకేమైందో తెలియదు. కానీ ఏదేదో వెళ్తున్నారు. గవర్నర్ మీద కూడా నిన్న గవర్నర్ ప్రసంగం మీద కూడా చిల్లర ప్రసంగం అంట చెప్తాడు. అంటే స్థాయి మించి మరి స్థాయి తగ్గట్టు కూడా మాట్లాడకుండా మరి దిగజారి మాట్లాడడం అన్నది అది కరెక్ట్ కాదు. టీఆర్ఎస్ నాయకులారా అది మానుకోండి. మేము చెప్పినాం మన గ్యారంటీ పథకాలలో ఎక్కడైనా మేము టీఆర్ఎస్ వాళ్ళ, మీరు బీజేపీ వాళ్ళ, మీరు కాంగ్రెస్ వాళ్ళని అడిగినామా? అడగాలే. ఎవరైనా పేదవారు పేదవారే, మీకు అందరు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుండి ఫలితాలు వస్తాయి. పేదవారు ఏ పార్టీకి చెందిన ఓటు వేసినా వేయకపోయినా మా వాళ్ళే అని చెప్పినాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడ ఉంటారు అన్నది ప్రజల నిర్ణయం. వాళ్ళు నేను నచ్చితే నా వెంబడి ఉంటారు, నచ్చకుండా వేరే వాళ్ళ వెంబడి ఉంటారు. దానికి వాళ్ళకి హక్కు ఉంది. ఇంతకుముందు గతంలో ఏముండే బెదిరింపులు, దొంగ కేసులు, దౌర్జన్యం. మరి ఇంకా మళ్ళీ టీఆర్ నువ్వు కాంగ్రెస్ వాడితే నీకు రానియం చెప్పారు, ఎన్ని మాటలు చెప్పారు, మీకు పెన్షన్ రాదు, ఇవాళ వస్తలేదా? కరెంటు మూడు గంటలే ఉంటుందంట చెప్తుండే, ఇవాళ వ్యవసాయం కరెంటు రావట్లే అంటే అన్ని దొంగ మాటలు, మోసం మాటలు. ఇంకా మానుకోండి, ప్రజలు బుద్ధి చెప్పినా కానీ మరి ఇంకా బుద్ధి రాకపోతే ఇంకా నేను ఒకటే చెప్తాను మీకు అందరు కూడా, టీఆర్ఎస్ నాయకులారా, టీఆర్ఎస్ లేవది, బీజేపీ రాదు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఇంకా పదిహేను సంవత్సరాలు ఉండబోతా ఉంది. కాబట్టి మాకు సామాన్య ప్రజలతో పంచాయతీ లేదు. ఓన్లీ టీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ప్రజల మీద దౌర్జన్యం చేసారో, ఎవరి భూములు అయితే కబ్జా చేసారో వాళ్ళ మీద మా పంచాయతీ. మీకు అందరు కూడా నేను ఒక భరోసా ఏదలుచుకున్నా, నేను ఓకపోయినా మిమ్మల్ని కలకపోయినా నాకు ఓట్లేసి గెలిపించినందుకు మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఈ గ్రామం అభివృద్ధిలో ఖచ్చితంగా నేను స్పెషల్ ఇంపార్టెన్స్, అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా ఒక అభివృద్ధే కాదు, మీ కుటుంబ సభ్యుడిగా, మీ పక్క గ్రామస్తుడిగా, మీ యొక్క కుటుంబ సభ్యుడిగా, మీ యొక్క మీ కొడుకులాగా నేను అన్నిటి కూడా అండగా ఉంటామని చెప్పి చెప్తా ఉన్నాం. మీకు అందరు కూడా నిజంగానే ఇలా కొత్త నూతన భవనంను, ఇంత చక్కటి భవనాన్ని నిర్మించుకొని మన గ్రామ పంచాయతీ ఇక్కడ నుండి పరిపాలన జరుగుతుంది. కాబట్టి మీకు అందరు కూడా మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తూ మరి మళ్ళీ కలుద్దాం, స్థిరంగా మాట్లాడదాం. తప్పకుండా ఇవన్నీ దరఖాస్తులు నేను పరిశీలిస్తాం. అందరు కూడా మీ యొక్క దరఖాస్తులకు అందరు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.